మహాశివరాత్రి కథ. మాఘకృష్ణ చతుర్దశి రోజున జరుపుకునే తెలుగు పండుగ మహాశివరాత్రి. శివరాత్రిని తెలుగువారు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. శివరాత్రి చాలామందికి ఇష్టమైన పండుగ. కైలాసంలో పరమేశ్వరుడు నిత్యం తపస్సులో ఉండేవాడు. కైలాసానికి సమీపంలో పర్వతరాజు హిమవంతుడు, అతని భార్య మేనక నివాసం ఉండేవారు. పార్వతీదేవి ఈ దంపతుల కుమార్తె. పార్వతీదేవి శివుడిని ఆరాధించేది. శివుడిని వివాహం చేసుకోవాలనే నిశ్చయంతో ఉండేది. ఒకరోజు నారద మహర్షి పార్వతీదేవి అభిష్టాన్ని హిమవంతుడికి చెప్తాడు. అప్పుడు హిమవంతుడు పార్వతీదేవిని శివుడి పూజకు పంపుతాడు. ధ్యానంలో ఉన్న శివుడిని ప్రసన్నం చేసుకోవటానికి పార్వతీదేవి పూజలు చేస్తూ కైలాసంలోనే ఉండేది. ఇది ఇలా ఉండగా తారకాసురుడు అనే రాక్షసుడు స్వర్గాన్ని ఆక్రమణ చేశాడు. అతని ఆగడాలకు అంతులేకుండా పోయింది. దేవతలందరూ కలత చెంది బ్రహ్మదేవుడిని ఆశ్రయించారు. తారకాసురుని అంతం శివుడికి జన్మించే కుమారుని చేతిలో ఉందని తెలిసిన బ్రహ్మ శివుడి తపస్సు భంగం చేసి శివపార్వతుల వివాహం జరిపించతలచి మన్మధుడిని పిలుస్తాడు. మన్మధుడు అతని భార్య రతీదేవి కలిసి శివుడి తపస్సును భంగం చేయడానికి వెళతారు. మన్మధుడు బాణాలను శివుడిపై విసరగా తపోభంగం కలిగిన శివుడు ఉగ్రరూపంతో మూడవ కన్ను తెరవగా మన్మథుడు భస్మం చెందాడు. ఇదంతా గమనించిన పార్వతీదేవి శివుడిని కేవలం భక్తితో మాత్రమే ప్రసన్నం చేసుకోగలమని అక్కడి నుండి బయలుదేరి తాను శివుడి ప్రసన్నం కోసం తపస్సు చేయటం ప్రారంభించింది. పార్వతీదేవి తపస్సులో ఉండగా శివుడు ఒక మహర్షి రూపంలో వచ్చాడు. అతను పార్వతితో శివుడు మోసగాడని, అతన్ని నమ్మవద్దని చెబుతాడు. శివుడి పరమభక్తురాలైన పార్వతీదేవి ఆ మునిపై ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. అప్పుడు ఆ ముని శివుడిగా మారి తన భక్తికి మెచ్చానని, తనను వివాహం చేసుకుంటానని చెప్తాడు. సకల దేవతల సమక్షంలో శివపార్వతుల వివాహం జరుగుతుంది. ఈ సందర్భంగానే మహాశివరాత్రి జరుపుకుంటాము. శివరాత్రి పూజను దీక్షగా నిర్వహించవలసి ఉంటుంది. శివుడు అభిషేక ప్రియుడు. ఉపవాస దీక్ష, జాగరణలు శివరాత్రి ప్రత్యేకతలు. సూర్యాస్తమయము చంద్రోదయానికి మధ్యకాలం నుండి శివుడికి అభిషేకం, పూజలు, అర్ధరాత్రి లింగోద్భవ సమయం వరకు అభిషేకాలు చేస్తూ ఉండాలి. రాత్రి జాగరణ తరువాత మరుసటి రోజు పూజలు చేసి శివుడికి నైవేద్యాలు సమర్పించి తాము స్వీకరించి ఉపవాస దీక్షను విరమించాలి.